ఓకే,
మెయిన్ మంచి చెడ్డ చూసుకుని ఏరుకొని అప్పుడు ఎంచుకుని కొనుక్కొని బేరం. ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే అన్న దూడలు చూస్తున్నారు, ఈ దూడలు ఈ దూడలు అనుకుంటున్నారు. అది కాదండి, క్వాలిటీ పెంచుకోండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని దూడలు ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత, వాటి మదర్ milk ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం ఇక్కడ. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్కారం అండి, నా పేరు ప్రసాద్ అండి.
ప్రసాద్ గారు, ఇప్పుడు మన దగ్గర ఎన్ని దూడలు అమ్మకానికి ఉన్నాయి?
నా దగ్గర 80 దూడలు ఉంటాయండి ఇప్పుడు.
80. ఎప్పుడు కూడా 80 దూడలు ఉంటాయి.
80 దూడలు ఉంటాయండి ఇప్పుడు.
ఒక్కసారి లొకేషన్ చెప్పండి, ఫామ్ పేరు.
మా దగ్గర రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మాది కాటపల్లి గ్రామం అండి. మాది ప్రసాద్ dairyfarm అండి.
ఓకే, ప్రజెంట్ అయితే ప్రసాద్ డైరీ ఫామ్లో ఒక 80 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు.
నిత్యం ఎప్పుడు ఉంటాయండి, అమ్మకాన్ని ఉంటాయండి.
ఎనీ టైం కూడా అమ్మకానికి ఉంటాయని. ఓకే అన్న, దూడల విషయానికి వస్తే ఏజ్ ఎంత నుంచి ఎంత వరకు వరకు?
ఈ 3 సంవత్సరాలు చేయిస్తారు, 3 years అండి.
ఈ 3 years ఏజా? ఓకే, ఇవి మనకి హీట్కి వచ్చినాయనా?
వీటికి వస్తే రెడీగా ఉన్నాయండి ఇప్పుడు, రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి. హీట్కి అయితే రెడీగా ఉన్నాయి.
వీటికైతే రెడీగా ఉన్నాయండి
ఓకే, ఇప్పుడైతే హీట్కి రావడానికి అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
సార్, సిద్ధంగా ఉన్నాయండి.
దీని గురించి ఒకసారి చెప్పనా? ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఇది అందాజ 3 years ఉంటుంది.
ఇది 3 సంవత్సరాలు అండి, 3 years అండి. జోడు పళ్ళు వేసిందండి, 2 పళ్ళమే ఉందండి.
ఓకే, ఇది రెండు పళ్ళ మీద ఉందని చెప్తారు.
ఇది
హైట్ సైజ్ చూసుకోవచ్చు, మంచిగా ఉందండి. ఈ దూడ అయితే క్వాలిటీ చూసుకోండి, మనకి రేట్ ఉంటుంది.
క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి.
క్వాలిటీని బట్టి కూడా మనకైతే రేట్ ఉంటుంది. కిట్స్ కూడా చూసుకోండి. మనకి మదర్ milk అందాజ ఎంత ఉంటుంది అని అందాజ?
దీని మదర్ milk రోజువారీ అయితేనే 15 లీటర్లు, 14 నుంచి 15 లీటర్లు మదర్ milk.
15 లీటర్. ఓకే, 15 లీటర్ పాలిచ్చే, 14 నుంచి 15 లీటర్ల పాలిచ్చే మదర్కి ఇది వద్దు.
అంటే తొలిపై మీద ఇది అవ్వదండి, ఒక 2 లీటర్లు తగ్గుతుందండి ఫస్ట్ ఇది, సెకండ్ ఇది కదా పెరుగుతుందండి.
ఓకే, తగ్గుతుంది. ఓకే, ఫస్ట్ పెరుగుతుంది. ఓకే, ఫస్ట్ ఈతలో ఏదైనా కూడా తగ్గే ఇస్తుంది మనకి.
అదే ఏదైనా తగ్గుతుందండి. అవును, అంటే మీ అన్న మాట చెప్తుందండి మళ్ళీ
సెకండ్ లాక్టేషన్లో ఓకే ఓకే, సెకండ్ లాక్టేషన్లో కొంచెం ఎక్కువ అవుతుంది. దీని మదర్ milk వచ్చేసి 14-15 లీటర్లు అని చెప్పారు.
ఎక్కువ అవుతుంది అంతే.
దీని గురించి సెకండ్ దాని గురించి ఒకసారి.
ఇది అంతే అండి.
ఇది సేమ్ 3 years అన్ని పళ్ళు లేదు ఇంకా.
ఇది పళ్ళు వేయలేదండి, ఇంకా పళ్ళు లేదు, ఇంకా ఇప్పుడు వేస్తుందండి.
ఓకే ఓకే వేస్తుంది. ఓకే, ఇది కూడా
దానికి దీనికి 2 3 నెలలు 4 నెలలు తేడా వస్తుంది.
3 నెలలు 4 నెలలు తేడా ఉంటుందని కూడా చెప్తున్నారు. వాడే దానం మొత్తం ఇదేనా? పచ్చిదే మొత్తం ఇది రెండు, ఈ రెండే మనకు దూడలకి ఇదే, ఈ రెండు వేసుకుంటే సరిపోతుంది, ఏం పెట్టే అవసరం పని.
ఇది అన్న మా దగ్గర ఒట్టిగడ్డి ఇది అన్న, ఇది బెస్ట్ అన్న. ఇంకేం పెట్టక్కర్లేదన్న, దానాలు పెట్టి పెంచాలి అన్న సిస్టమ్ ఏం పెట్టుకోకర్లేదన్న.
ఓకే
మనం ఇంకా బీడు ఉంటే అన్న తిప్పుకు రావచ్చు కూడా చాయిస్ ఉందన్న, వదిలేచ్చన్న.
ఓకే, ఫ్రీ రేంజ్లో కూడా వదిలిపెట్టవచ్చు. ఓకే, వదిలిపెట్టచ్చు కూడా, తిరిగితే
మనకి ప్రెగ్నెంట్ అయ్యి 6 నెలలు అయ్యేదాకా కూడా వదిలేచ్చన్న.
వదిలేయచ్చు.
6 నెలలు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మనం పది చేయించుకొని అప్పుడు బాగా మేపుకోవాలన్న.
ఓకే, అమ్మకాన్ని అలా ఉంచేసుకోవచ్చు.
అమ్మకాన్ని పెట్టుకుంటాను, సొంతానికి పెట్టుకుంటే అలా ఉండొచ్చుకోవచ్చు అన్న.
ఓకే
మన అమ్మ తయారు చేసి అమ్మేసుకుందాం అంటే దాన్ని బట్టి అలా ఉండొచ్చుకోవచ్చు అన్న.
ఓకే, ఇంకా మిగతా దూడలు కూడా చూపించండి ఒకసారి చూసుకోవచ్చు. అన్ని కూడా దూడలు అమ్మకానికి ఉన్నాయండి. 80 దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు.
సో సో
సైజులు చూసుకోవచ్చు, బాగున్నాయి, మంచి సైజు గల దూడ.
క్వాలిటీ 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 లాగా ఉంటుంది సార్.
క్వాలిటీ
మంచి మలుగనే సట్రం అవి చూసుకోవాలి నేను
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా దూడలు మంచి క్వాలిటీ, సైజు మంచిగా ఉన్నాయండి.
సార్.
మదర్ milk అంటే అన్ని కూడా మనకి 14-15 లీటర్ మదర్ milk అయితే 14-15 లీటర్లు అని చెప్తున్నారు.
14 అది 14 15 అండి.
కాకపోతే ఫస్ట్ ఈతలు మాత్రం అన్ని ఒక 2 లీటర్లు అయితే తగ్గుతాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు మొత్తం కూడా
మలుగు కలర్ కానీ చూడండి, ఇంకా పళ్ళు వేయలేదండి ఇంకా.
సైజు బాగున్నది. ఓకే, అన్నీ కూడా దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ.
ఇదిగో
అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి, మంచి హైట్ సైజు. ఇవన్నీ కూడా మనకి 2.5 నుంచి 3 years ఉంటాయనా?
3 years ఉంటుంది, 2.5 సంవత్సరం 3 years అండి.
అంతే, ఒక 2.5 సంవత్సరాల నుంచి ఓకే 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు ఇవన్నీ కూడా.
ఇదిగోండి 3 సంవత్సరాలు ఏజ్, ఇదిగోండి ఫుల్ 3 సంవత్సరాలు 4 పళ్ళు వేసిందా కట్టింది కానీ కన్ఫర్మ్ కాదండి.
ఇది 3 సంవత్సరాలు, ఇది సైజు పెద్దగా ఉంది, ఓకే, కట్టింది కానీ అన్న ఇప్పుడు బుల్తోనైనా క్రాసింగ్?
బుల్తండి కాదు, dairyfarm లో ఉందండి ఇప్పుడు దాకా.
బుల్తో క్రాసింగ్ కట్టిందని కన్ఫర్మ్ అయితే ఓకే. ఓకే, కట్టింది కానీ కన్ఫర్మ్ కాలేదని చెప్తున్నారు. ఇక్కడ కనబడుతున్న మొత్తం దూడలు కూడా సేల్కి అయితే ఉన్నాయండి. 80 దూడలు. మీకు ఎవరికైనా రైతులు కావాలంటే నేరుగా వచ్చి తీసుకోండి. ఒక 10 దూడలు అట్లా ఫ్రీ రేంజ్లో వదిలేద్దామని చెప్పేసిన వాళ్ళు కూడా ఇట్లా పచ్చిగడ్డి తింటి కూడా మనకి వదిలేసుకో.
ఆ సైజు కూడా ఉన్నాయండి, వదిలేసుకొచ్చాను.
ఇంకా దూడలు ఉన్నాయి చూద్దాం. ఇంకా ఏజ్ ఉన్నా ఇవైతే మనకి 3 years, 2.5 నుంచి 3 years, 3 years. ఇవి ఎంతనా?
ఈ 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు
2 సంవత్సరాలు. ఓకే, ఇవన్నీ కూడా సంవత్సరంన్నర 2 సంవత్సరాల లోపు దూడలు. ఇవన్నీ కూడా మనకు అదొక బ్యాచ్, ఇదొక బ్యాచ్, ఇంకా చిన్న సైజు కూడా ఉన్నాయి మన దగ్గర.
అండి
అన్నీ కూడా చూపిస్తాం. మొత్తం కూడా 80 Calfs అయితే సేల్కు ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం.
సార్.
అన్న వీటి గురించి ఒకసారి చెప్పరా? ఏజ్ ఎంత ఇది?
ఈ 2 సంవత్సరాల లోపు అన్న.
2 సంవత్సరాల లోపు ఉన్న దూడలు ఇవన్నీ కూడా. వీటి ఎంత ఉన్న మదర్ milk అందాదా?
ఈ అదే మదర్ milk అండి సేమ్.
సేమ్ అన్నీ కూడా దూడలు అయితే కనబడుతున్నాయి కదా. ఇక్కడైతే సేల్కి అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేటు కూడా అయితే అడుగుతాను నేను. రేట్ అయితే చూడండి, ఫుల్ వీడియో చూసి మీకు అర్థమైపోతుంది.
రేయ్ రాజు,
ఇక్కడ కనబడుతున్నాయి కదా దూడలు అయితే. మన వీటికి కూడా మొత్తం ఇదే పచ్చి మేత, ఎండు మేత రెండే, ఒకటే మేత, అన్నిటికి కూడా ఒకటే మేత, ఇంకేం లేదు.
అది సేమ్ ఒకటే మేత అండి.
చూసుకోండి, అన్నీ కూడా దూడలు ఒక 80 దూడలు ఒకే దగ్గర ఒకే ఫామ్లో, ప్రసాద్ ఫామ్లో అయితే ఉన్నాయి ప్రజెంట్.
ఇంకొంచెం జాఫర్బాద్ క్రాసింగ్ అండి ఇది.
ఓకే, క్రాసింగ్ అన్నీ కూడా ఓకే చూసుకోవచ్చు.
జాఫర్బాద్ క్రాసింగ్
ఓకే, అన్ని Calfs అయితే సేల్కు ఉన్నాయి. చూసేది పచ్చి మేత వాళ్ళు పెట్టేది. ఎండుగడ్డి కూడా వేస్తారా?
మామూలు ఎండుగడ్డ వేస్తాను.
మామూలు
మన మెయిన్ ఎండుగడ్డ చాలండి వీటికి.
ఎండుగడ్డ ఎక్కువ.
అలా తిరిగి వస్తే మేపుకొచ్చాండి.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా ఉంచుతారా?
ఇలాగ ఉంటుంది సార్, సేల్సే కదండి.
ఇలా ఉంటాయి. ఓకే, సేల్స్ కాబట్టి ఇలా కట్టేసి ఉంచుతారు.
లేకపోతే మనం ఇప్పుడు వచ్చాను అలా మేస్తాను.
ఇప్పుడు వదిలితే అంత పచ్చిమేత కాబట్టి తినేస్తాయి అని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇవైతే 2 years లోపు దూడలు.
2 years లోపు
ఫస్ట్ చూపించిన అయితే 2.5 నుంచి 3 years లోపు దూడలు. ఇవన్నీ కూడా చూసుకోండి. అన్నిటి కూడా దానా అయితే మనం ఏం పెట్టేది లేదు, ఓన్లీ గడ్డి మీదనే ఇవైతే, గడ్డి నీళ్ళ మీదనే ఇవైతే చూసుకోండి.
గడ్డి నీళ్ళండి.
క్వాలిటీ పెంచుకుంటే మనకి ఈ రోజుల్లో 1,50,000 పెట్టింది గేదె రావట్లేదు. ఇలాంటి చిన్న దూడలు పెట్టుకొని మీకు కూడా డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. dairy farmers, చిన్న చిన్న రైతులు కూడా.
రైతు వారి మేను పెంచుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటాయండి.
అవును.
ఇప్పుడు ప్రెసిడెంట్ ఒక 20 గేళ్ళు కొనేవాళ్ళు కన్నా 10 దూడలు ముందు వేసుకోనండి, మనకి కాదని వదిలేసుకోనండి. ఓ సంవత్సరం 2 సంవత్సరాలు ఇబ్బంది పడకుండా ఎదర్ ఫ్యూచర్ బాగుంటుందండి. ఇంకా
ఓకే అన్న, ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది రేటు?
ఈ రేట్ సార్ 25,000 చెప్తున్నాను సార్, 22,000కి అలాగే ఇస్తున్నాను సార్.
25,000. ఓకే, 22,000కి ఇస్తున్నారు.
2 సంవత్సరాలు.
ఓకే, ఇవి అయితే మనకి 25,000 చెప్పడం చెప్తున్నారు, 22,000కి ఇస్తా అని చెప్తున్నారు. అక్కడ ఉన్నాయా అవేనా?
అవి 50,000 చెప్తున్నాను సార్.
50,000 చెప్తున్నారు. ఓకే, 50,000 ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఏది ఫిక్స్ కాదు సార్, అంటే దూడని ఎంచుకోవడం బట్టి ఉంటుంది సార్.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందా?
13.5 కాంచాను.
13,500.
ఇగోండి ఇగోండి
అది చూపిస్తారా? ఓకే, 13,500 అనేది.
13,500.
ఓకే, ఇవన్నీ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
అంటే ఏ ఫిక్స్ కాదన్న, మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఇవైతే 13,500 చెప్తున్నారు. అంటే స్టార్టింగ్ ప్రైస్ ఇంత నుంచి మనకి ఎంతవరకు ఉందన్న?
మనకి 65,000 దాకా ఉందండి.
65,000 దాకా ఉంది. ఓకే
అంటే ఈ 50,000 చెప్తున్నారు, ఇందులో ఏవీ క్వాలిటీ ఒక రేట్ ఉంటుందండి, మీడియం ఒక రేట్ ఉంటుందండి,
ఓకే, మీడియం ఒక రేటు ఉంది. అవునవును, ఇలా కూడా మనకి రేట్లు వ్యత్యాసం ఉంటాయి.
ఇచ్చేసి ఉంటాయండి. ఎనిమిది 10 దాంట్లో ఇచ్చేసి ఉంటుందండి.
ఓకే, వ్యత్యాసం ఉంటుంది.
అవి చూసుకొని రైతు వారి ఎంచుకొని అవి కలుపుకొని మాట్లాడుకోవాలండి.
ఓకే, ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చానా నేరుగా?
ఇక్కడ చూసుకొని తీసుకోవాలండి.
ఓకే, ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాతనే చూసుకోవచ్చు. సైజు మంచిగా ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయండి. మొత్తం ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంది. దీంట్లో కూడా స్టార్టింగ్ అయితే 13,500 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. ఒక 60,000 వరకు, 60,000 వరకు 60,000 వరకు, 60,000 వరకు రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు.
అవునా? 60,000.
ఇక్కడ మాట్లాడుకుంటే రేట్ ఫిక్స్ ఏం కాదు అన్న. ఇవి కూడా అంతేనా? సేమ్, ఇవి కూడా సేమ్ మనకి 13,500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
అంతే సేమ్.
మొత్తం కూడా 60,000 వరకు ఉన్నాయి దూడలు. అన్న ఏజ్ ఎంత ఇది? సంవత్సరంన్నర?
ఈ సంవత్సరంన్నర అన్న, సంవత్సరం సంవత్సరంన్నర.
ఓకే, ఇది 1 ఇయర్ నుంచి 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ మధ్యలో ఉన్న దూడలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. మెయిన్ అయితే మన గ్రాస్ మీదనే ఇవైతే ఒక బతుకుతున్నాయి మొత్తం కూడా.
అవును సరిపోద్దండి.
గ్రాస్ ఒకటేస్తే సరిపోయింది కదా, గ్రాస్ ఒకటేస్తే సరిపోయింది అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా దూడలే అండి, మొత్తం కూడా దూడలు. లోపల కూడా ఉన్నాయా?
లోపల కూడా ఉన్నాయి సార్.
లోపల కూడా చూపించండి ఒకసారి. లోపల కూడా దూడలు ఉన్నాయి. అక్కడ బయట కట్టేశారు, ఇక్కడ లోపల ఉన్నాయి దూడలు. మొత్తం 80 Calfs సేల్కున్నాయండి. 80 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీళ్ళు వాడేది మొత్తం కూడా పచ్చిమేత, ఎండు మేత రెండే పెడుతున్నారు వీటికి. వీటి మీదనే ఇవైతే ఉంటున్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం కూడా. ఇక్కడ లోపల కూడా కట్టే అన్న వీటి ఏజ్ ఎంత ఉంటుంది అందాదా?
2.5 సంవత్సరాలు, 2, 2.5 అండి
2.5 సంవత్సరాలు ఉంటుంది వీటికి. 2 నుంచి 2.5 సంవత్సరాలు అన్నీ మనకి సంవత్సరం నుంచి 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు అన్నీ దొరుకుతాయి.
ఉంటాయండి. మీకు ఏ సైజు కలితే ఆ సైజు ఉంటాయి.
ఓకే, మన
నాసి ఉంటాయి, మూట ఉంటాయండి అన్నీ.
ఓకే, మీకు ఏ సైజు, ఓకే మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు దూడలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయండి.
మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి,
మొత్తం కూడా 80 దూడలు అయితే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటాయని మనకు ప్రసాద్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది.
ఎప్పుడు ఉంటాయండి.
చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 13,500 నుంచి 60,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, క్వాలిటీని బట్టి, సైజుని బట్టి, మదర్ milk ని బట్టి కూడా రేట్ అనేది మారుతుంటుంది. అదైతే మీరు చూసుకోండి జరా. చూసుకున్న తర్వాత కొనుగోలు చేయాలి. అవగాహన ఉండడం చాలా ఇంపార్టెంట్. అలా సెలెక్షన్ మెయిన్ అయితే అవగాహన కంపల్సరీ, కంపల్సరీ ఎంచుకోవాలి.
మెయిన్ కంపల్సరీగా ఉండాలి సార్. రైతు వారు చూసుకొని ఎంచుకోవాలండి.
అవును,
మరి అందరి దగ్గర దూడలు ఉంటాయండి, మా దగ్గర దూడలు ఉంటాయండి.
ఓకే,
ఏది కాదండి, రైతు వచ్చి దూడలు మంచి తీసి పక్కన పెట్టుకుని బేరం ఆడుకోవాలండి.
వేరే మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, ఫిక్స్ ఏమి మాట్లాడుకోవాలి.
ఫిక్స్ ఏ ఉండదు.
ఓకే, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది సార్.
మనం ఒకసారి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అని చెప్తున్నా అన్న. అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు అండి రేట్లు, ఎక్కడ ఫిక్స్ ఏమి ఉండదు.
ఎక్కడ ఫిక్స్ ఉండదు సార్,
మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీకు నచ్చితే కొంచెం అటు ఇటు తగ్గిస్తారు కదా, తగ్గిస్తుంది.
తగ్గిస్తాను.
అటు ఇటు అయితే మనం తగ్గిస్తారు. ఇక్కడ క్వాలిటీ చూసుకోండి మెయిన్ అయితే క్వాలిటీ.
మెయిన్ క్వాలిటీ కావాలి సార్. రైతు వారి ఒకటి రెండు మేపుకుని కదా సార్.
అవునవును, మొత్తం కూడా దూడలు అయితే సేల్కున్నాయండి. అన్న ఇప్పుడు రైతులకు మీరు మీ ప్రసాద్ dairyfarm తరఫున చెప్పేది ఏమైనా ఉంటే చెప్పండి.
ఏమీ లేదన్న, ఒకసారి వచ్చి చూసుకొని తర్వాత కొనుక్కోండి. క్వాలిటీ చూసుకొని మాత్రం కొనుక్కోండి. దోళ్ళు అన్నీ దోళ్ళేనన్న, అవి కాదు.
అవును,
ఇప్పుడు నాయి అన్ని దోళ్ళే, అవి కాదు. అందులో ఏరుకోవాలి.
ఓకే
మెయిన్ మంచి చెడ్డ చూసుకుని ఏరుకొని అప్పుడు ఎంచుకొని కొనుక్కొని బేరం. ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే అన్న, దోళ్ళు చూస్తున్నారు, ఈ దోళ్ళు ఈ దోళ్ళు అనుకుంటున్నారు. అది కాదన్న, క్వాలిటీ ఎంచుకోండి.
ఓకే,
క్వాలిటీ కూడా ఇచ్చేసాం కూడా రేట్ ఎక్కువ ఉంటుందన్న.
అన్ని దూడలు ఒకేలా ఉండవు, క్వాలిటీ చూసుకో.
అన్నీ ఎప్పుడు ఉండవన్న. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందన్న. ఆ రేటుని బట్టి రేటు కూడా వాళ్ళు ఆగిపోతున్నారు.
ఓకే ఓకే,
ఆ రేటు కూడా ఏమైనా కింద మీద తక్కువ వస్తుంది కానీ తక్కువ అనుకుంటున్నారు, అది కాదన్న.
కాదు, క్వాలిటీ చూసుకోవాలి.
క్వాలిటీ చూసుకోవాలి మెయిన్.
ఓకే, రేటు తక్కువ ఇస్తే క్వాలిటీ తక్కువ ఉన్నట్టే అవి అది చూసుకోవాలి రైతులు.
అదేనే, అది చూసుకోవాలండి మెయిన్.
మెయిన్ అయితే రైతులు చెప్పే అన్న చెప్పేది ఏంటంటే క్వాలిటీ మనకి రేటు తక్కువ ఎక్కడ ఉందో అక్కడ క్వాలిటీ కూడా తగ్గిద్ది. మంచి క్వాలిటీ ఉన్న దగ్గర రేట్ అయితే 10 రూపాయలు ఎక్కువనే ఉంటుందని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
అదే వాస్తవం అదన్న.
అన్న ఒక్కసారి కాంటాక్ట్ నెంబరు.
9848844428 అండి.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం అందుబాటులో.
ఎనీ టైం ఉంటుంది సార్.
Okay Prasad, thank you. చూసుకోవచ్చు, మనకైతే ప్రసాద్ dairyfarm లో ఉన్న జగ్గంపేట దగ్గర రాజమండ్రి. మీకు ఎవరికన్నా దూడలు కావాలనుకుంటే నేరుగా రావచ్చండి.
స్కీమ్ ఎత్తలేదు.
ఇక్కడ అన్ని కూడా సంవత్సరం నుంచి 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయి. టైటిల్లో వీడియో పైన నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళు వాడేదైతే పచ్చిగడ్డి మాత్రం ఎండుగడ్డి వేస్తారని చెప్తున్నారు. మీరు కూడా ఇలాంటి దూడలు తీసుకొని ఫ్రీ రేంజ్లో వదిలేస్తే మాత్రం చాలా చక్కగా ఒక గేదెని అయితే పెంచుకోవచ్చండి. ఒక గేదె తయారవడానికి అయితే దూడ అనేది చాలా ముఖ్యం కాబట్టి మీ dairyfarm లో దూడలు పెంచుకోవచ్చు. ఇక్కడ కావాలంటే కొనుగోలు చేసి తీసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.